అందరూ ఎలా ఉన్నారు? పచ్చిమిర్చి గోంగూర చట్నీ అయితే చేస్తున్నా ఈరోజు. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాము. నూనె అయితే వేడెక్కాలి. రెండు కట్టల గోంగూరకి ఒక ఇరవై పచ్చిమిర్చి అయితే తీసుకున్నాము. ఇప్పుడు వాటి మీద అయితే మూత పెట్టేసుకుందాము. ఓకే అండి, అవి అయితే చిటపటలు ఆడుతున్నాయి కదా. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు ధనియాలు జీలకర్ర వేసుకుంటే పచ్చడి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు వీటిని ఇలా కొంచెం నూనెలో మగ్గనియాలి. స్టవ్ తగ్గించుకొని వేగనిచ్చుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్లో పెడితే పైననే ఉడికితే కానీ లోపలైతే ఉడకవు. ఇలా కొంచెం ఈ మంచిగా ఉడికే అంతవరకు ఇలా తెల్లగా తేలాలి. ఇలా అంత అయ్యేంతవరకు వీటిని వేగనిచ్చుకోవాలి. చక్కగా వేగిపోతున్నాయి. ఇప్పుడు దించుకొని దీన్ని జార్లోకి అయితే ఎత్తుకుందాము. ఇప్పుడు మిర్చి తీసి పక్క జార్లోకి ఎత్తుకున్నాం కదా. ఇప్పుడు మనం శుభ్రంగా వాటర్లో కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకుందాము. రెండు మూడు సార్లు కడగాలండి, లేకపోతే దీంట్లో ఇప్పుడు ఈ కాలంలో పురుగులు ఉంటాయి వెనక, మనకు తెలియవు, పచ్చగా పురుగు అయితే పడుతుంది ఆకుకూరలలో. అందుకని కొంచెం వాటర్లో సాల్ట్ వేసి అయితే కడగాలి. ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంటుంది బ్యాక్టీరియా లాంటిది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిద్దాము. ఇప్పుడు మనం ఇలా గోంగూర ఉడుకుతున్నప్పుడే రెండు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇలానే వేసుకుంటాను ఉల్లిగడ్డలు, మంచిగా పులుపు పట్టి బాగుంటాయి ఉల్లిగడ్డలు గోంగూర పచ్చడిలో. గోంగూర చక్కగా మగ్గిపోయిందండి, తొందరగా మగ్గిపోయింది, ఎందుకంటే లేతగా ఉంది గోంగూర. ఒక తెల్ల గోంగూర కట్ట, ఒక ఎర్ర గోంగూర కట్ట అండి, రెండు కలిపి నూరితే తెల్ల గోంగూర కొద్దిగా ఒగరు ఉంటుంది, ఎర్ర గోంగూర వచ్చేసి అదే గుంటూరు గోంగూర కూడా అంటారు దాన్ని, అది కొద్దిగా పులుపు ఉంటుంది. ఈ రెండు కలిపి చేస్తే ఒకటి అది ఒకటి చేస్తే మంచిగా పులుపు ఉంటుంది, ఒగరు లేకుండా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాము దగ్గరగా అయ్యేంత వరకు. దగ్గరగా ఉడికిపోయింది. మనం ఇప్పుడు ముందుగా పచ్చిమిర్చిని అయితే వేయించుకున్నాం కదా, వాటిని అయితే నేను మిక్సీ పట్టుకొని వస్తా. సాల్ట్ వేసుకుని అందులో ఇలా మగ్గనిద్దాం కొద్దిసేపు అవి పట్టే లోపల. ఇలా బరకగా పట్టుకోవాలి, మరీ మెత్తగా కూడా పట్టుకోవద్దు, బాగోదు అంతగా. ఒకటేసారి తిప్పుకోవాలండి, ఇలా ఎక్కువ తిప్పుకున్నా బాగోదు, కొద్దిగా ఆకులాకులుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా పట్టుకున్న మనం పచ్చళ్ళలో ఉడకబెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసి ఒక తిప్పుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్నాం కదా, దీన్ని అన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని ఉప్పు లేదు అన్నీ సమంగా ఉన్నాయో లేవో చూసుకుందాము. ఇలా రోట్లో అయితే అవసరం లేదండి ఇలా కలపాల్సింది, కాకపోతే మనం మిక్సీ జారు కదా, అన్నీ సమంగా అయితే కలపవు. ఉల్లిగడ్డలు ఇవన్నీ, ఉల్లిగడ్డలు మరీ మెదిగినా కూడా బాగా ఇలా కచ్చా పచ్చగానే ఉండాలి. ఇలా అలా అలా ఉంటేనే మనం తింటుంటే ముద్ద ముద్దకి తగిలితే బాగుంటుంది. ఇప్పుడైతే చూద్దామా, అన్నీ సరిపోయినాయండి, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే దీన్ని ఒక బౌల్లోకి అయితే ఎత్తుకుంటున్నా. ఓకేనా, ఇప్పుడు నేనైతే అదే బౌల్ అన్నం కలుపుకొని టేస్ట్ అయితే చెప్తాను మీకు. అన్నం వేసుకొచ్చా కదా, ఇలా కలుపుకుందాము. రోట్లో నూరినప్పుడు ఎలా కలుపుకుంటామో అలాగనే అదే బౌల్లోనే నేను కూడా కలుపుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం అండి గోంగూర చట్నీ అంటే, అందుకనే నేను ఇలా తినేస్తున్నా కలుపుకొని. అటు కావట్లేదు ప్లేట్లో పెట్టుకుని తినేంత వరకు దీన్ని ఎందుకు వేస్ట్ చేయాలని. సూపర్ అండి, అన్నీ సరిపోయాయి. ఓకేనా ఫ్రెండ్, thank you.